తానే ననకను నిండిన దానికి పేరేమి బయలు తానే ననుచున్ నేనని ఎద నేనెవ్వరు లేనెరుకవు ఉంటి ఉంటే లేనే లేనను మీ అంటిని అంటే లేనే లేవు సుమీ. లేనే లేనని నేను లేకపోయినా వెనుక తానుండు గదా ఉంటే దాన్నెట్లెరగదావేవో లేనే లేదను మీ అంటిని అంటే లేనే లేవు సుమీ.
జై నిజగురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణ ప్రభు దేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబుకు శుద్ధ గుణతత్వ కందార్థ దరువులు గురు శిష్య అన్యోన్య దర్శన ప్రకరణంలో మనం ఈరోజు 9వ కందార్థాన్ని ముచ్చరించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో బోధ నాకు సూటిగా నాటినది అని నీవు అనేంత వరకు, ఆ విధముగా నీ నోట నీవు పలికేంత వరకు నీకు ప్రామాణికమైనటువంటి పెద్దల యొక్క చాటువులనే తెలియజేస్తూ ఉంటాను. అందుకు సరేనా అని నేను ఏదైతే తెలియజేస్తున్నానో నీకు బోధను, ఆ బోధ నీ నుంచి కూడా నేను అది కోరుతూ ఉన్నాను అని చెప్పి, తర్వాత నేను తెలియజేసేటువంటి బోధ మిగిలినటువంటి అన్ని బోధలు 100 బోధలతో సమానమైనటువంటిది, 100 మాటలతో సమానమైనటువంటిది నా ఒక్క మాట అని శిష్యునకు దృఢం చేసినటువంటి గురుదేవులు ఇక్కడ ఏమంటున్నారంటే, నాయన శిష్య, తానే ననకను నిండిన దానికి పేరేమి బయలు, తానే ననుచున్నేనని ఎద నేనెవ్వరు లేనెరుకవు, ఉంటి ఉంటే లేనే లేనను మీ అంటిని అంటే లేనే లేవు సుమీ. శిష్య, నేను నిన్ను ఒక విషయాన్ని ఎందుకని నీకు 2 మంత్రములను నీవు కోరిన పిమ్మట నేను నీకు అందజేశాను. తరువాత అది ఎలా ఎరిగిస్తానో చెప్పాను. మొట్టమొదట నేను నిన్ను కన్న తరువాత నీకు ఉన్నది ఏదో లేనిది ఏదో తెలియజేశాను. ఒక్కసారి నీ ద్వారా నేను వినాలనుకుంటున్నాను శిష్య. తానే ననకను నిండిన దానికి పేరేమి? తాను నేను అనక సర్వత్రా నిండి ఉండబడేటువంటి దానికి పేరేమి శిష్య? ఇక్కడ ఒక విషయం, తాను నేను, తాను అనబడేటువంటిది పరిపూర్ణము, శాశ్వతమైనటువంటిది. ఈ నేను అనబడేటువంటిది మూలము లేని గుర్తు. తాను అనబడేటువంటిది ద్వాదశి, నేను అనబడేటువంటిది షోడశి. ఇక్కడ ఏమంటున్నారు గురుదేవులు? తాను నేను అనక నిండిన దానికి పేరేమి? ఈ తాను అని పరిపూర్ణము అని అన్నది ఏది? నేనే. అది అనదు, అది తాను అనదు, నేను అనదు. దానికి పేరు పెట్టినదే ఇది. అది ఏ కాలమందునా ఉన్నది, అది ఇది ఏ కాలమందునా లేనిది ఇది అని అడిగినప్పుడు శిష్యుడు ఏమంటున్నాడు? గురుదేవా బయలు అన్నాడు. వెంటనే శిష్యుడు తానే ననుచున్ నేనని యదా నేనెవ్వరు? గురుదేవా పరిపూర్ణం అంటున్నాను, ఎరుక అంటున్నాను, దానిని తెలుసుకోవాలి, తెలుసుకుంటున్నాను, తెలుసుకున్నాను అంటున్నాను, తెలుసుకున్నది నేను అంటున్నాను. ఇంతకీ నేనెవరు? ఎవరు గురుదేవా అని అడిగినప్పుడు గురువు అంటున్నాడు, లేనెరుకవు, ఏ కాలమందునా లేనెరుకవు నాయన. వెంటనే శిష్యుడు ఉంటి, గురుదేవా ఉన్నాను కదా, ఉంటే లేనే లేనను మీ, నీకు ఉన్నట్లు భావన వచ్చినట్టయితే నీవు ఏ కాలమందున లేనే లేవు అనేటువంటి భావంలో ఉండు శిష్య, అలా ఉండు నాయన. అంటిని అన్నాను గురుదేవా, దృఢమైనది గురుదేవా, మీరు చెప్పిన చందముగానే ఉంటిని అన్నాను, నేను ఉన్నాను అన్నాను గురుదేవా. అంటే ఎలా ఉన్నది ఉన్నట్లుగా తెలియ చూసి ఏది లేదో దానిని యొక్క విషయాన్ని సంపూర్ణముగా గ్రహించి లేను అనేటువంటి దృఢత్వంతో లేను అన్నాను. అదేవిధంగా మీరు చెప్పినట్లుగానే అన్నాను గురుదేవ. అంటే లేనే లేవు సుమి. ఆ విధముగా అన్నట్లయితే నేను లేను అనేటువంటి దృఢత్వం నీకు ఉన్నట్లయితే ఏ కాలముందునా లేవు నాయన, ఉన్నట్లుగా నీ భ్రాంతి మాత్రమే కానీ నీవెప్పుడు పుట్టనే లేదు శిష్య. పుట్టుకనేదే భ్రాంతి శిష్య. పుట్టుక లేనప్పుడు మరణం ఎక్కడున్నది నాయన? నీవు పుట్టనే లేదు, కలలో తోచిన రూపము నాయన నీది.
తదుపరి అంటూ ఉన్నాడు. అంటే ఇక్కడ మనకు సిద్ధాంతకర్త అయినటువంటి శివరామ దీక్షితుల వారు ఈ తాను అనబడేటువంటిది ఇదే గుర్తెరిగే శరీరం చేత కల్పింపబడినటువంటి పేరు గలది పరిపూర్ణం. ఇది ఎలాంటిదంటే ఆకాశ రజ్జు సుక్తి స్థాణు సూర్యకిరణ సంధ్యల వంటిది. అంటే ఇది ఆకాశము, రజ్జువు, సుక్తి, స్థాణువు, సూర్యకిరణము, వంధ్య గొడ్రాలు, ఇలాంటిది. శిష్య జాగ్రత్తగా విను నాయన. ఇది ఇంకా క్షేత్ర క్షేత్రజ్ఞులకు అన్యమైనది. పరిపూర్ణం ఇదే, బట్ట బయలు ఇది, పుట్టని చావనిది, ఎప్పుడూ ఉన్నది. తదుపరి తన రాకడ ఎక్కడ నుంచో, దేని రాకడా, నేను రాకడా. ఇది ఎలాంటిది? పృష్ఠ సర్ప రౌప్య పురుష మృగజల వంధ్యాపుత్రుల వంటిది. అది ఎలాంటిది? ఆకాశము వంటిదైతే ఇది ఆకాశ పుష్పము వంటిది. అది రజ్జు వంటిదైతే ఇది సర్పము వంటిది. అది సుక్తి వంటిదైతే ఇది రూపము వంటిది. అది స్థాను వంటిదైతే ఇది పురుషుడి వంటిది. అది సూర్యకిరణము వంటిదైతే ఇది మృగ జలము వంటిది. అది వంధ్య వంటిదైతే ఇది వంధ్య పుత్రుని వంటిది, లేకనే కలిగినటువంటిది అని మనకు శివరామ దీక్షితులు మన సిద్ధాంతకర్త తెలియజేశారు. క్షేత్ర క్షేత్రజ్ఞులే మూలం లేని ఈ గుర్తిరిగే శరీరం ఇది శిష్య, ఇది నేను. సమిష్టి విశ్యాత్మకమైనటువంటి ప్రపంచం ఈ నేను, అది ఎరుక. ఇదే పుట్టి సచ్చేది, ఇదే దేహి దేహాలు, విషయ విషయాలు, స్త్రీ పురుషులు, ఇది లేనిదే. ఇదే ప్రకృతి పురుషులు, 24 తత్వాలే ఈ క్షేత్రం. ఇదే క్షరం, ఇదే దేహం, ఇదే ప్రపంచం, ఇదే అవిద్య మాయా, ఇదే మనస్సు, ఇదే ప్రకృతి. 25వ తత్వమే క్షేత్రజ్ఞుడు. ఇతడే జీవుడు, ఇతడే ఈశ్వరుడు. ఇదే చైతన్యం, ఇదే అక్షరం, ఇదే బిందువు అనే కనుపాప. ఇదంతా ఈ నేను అనబడేటువంటిది నాయన. ఈ నేను తాను అననటువంటిది ఏదైతే ఉన్నదో అది పరిపూర్ణము శిష్య. అదే 26వ తత్వమే పరిపూర్ణం. ఇదే ఉత్తమ పురుషుడు, ఇదే ఉత్తమట్ట బయలు, ఇదే పరిపూర్ణం, ఇదే అచలం, ఇదే కేవలాత్మ. అది శిష్య బయలు.
తర్వాత లేనే లేనని నేను లేకపోయిన వెనుక తానుండు గదా గురుదేవా. అవును, నాకు దృఢమైనది గురుదేవా, నేను లేనని నాకు దృఢమైనది. లేనే లేనని నేను లేకపోయిన వెనుక తానుండు కదా, పరిపూర్ణం ఉంటుంది కదా గురుదేవా. గురువుగారు అన్నారు, ఉంటే దాన్నెట్లెరగదవు, ఉంటే దాన్ని ఎలా ఎరుగుతావు? ఎందుకని ఎరిగినా నీవే దానిలో లేనివాడవైన పిమ్మట దానిని ఎరిగేందుకు నీకు అవకాశమే లేదు. భ్రాంతి రూపమైనటువంటి నీవు లేనప్పుడు దాన్ని నీవెలా ఎరుగుతావు? రజ్జువులో పాము అనేది ఉన్నప్పుడు మాత్రమే అది పాము అని, రజ్జువు రజ్జువుగా ఉన్నట్లయితే దానిలో పాము ఎలా తోపింపబడుతుంది? అలా పరిపూర్ణము ఎప్పటికీ తాను ఎలా ఉన్నదో అది అలానే ఉన్నది. దానిలో లేకనే తోపింపబడినటువంటి నీచే కల్పింపబడుతూ ఉన్నది, నీచే పేరు ఆపాదించుకున్నది, అది ఎప్పుడూ ఉన్నది. దాన్ని ఎట్లెరగదవు? కావుననే నీవు లేనే లేనను మీ అంటిని అన్నాను గురుదేవా, అంటే లేనే లేవు సుమి, ఇక నీవు లేవు నాయన. ఇది గురు శిష్య న్యాయం. అందరూ కూడా కృష్ణప్రభు దేశికేంద్ర వారి ఈ కందార్థం యొక్క విచారణ మీ మీ గురువుల ద్వారా అందరూ అందుకుంటారని కోరుకుంటూ కృష్ణప్రభు దేశికేంద్ర వారి 30వ కందార్థాన్ని ముగిస్తున్నాను. జై గురుదేవా.